ఓం శం నో మిత్రః శం వరుణః శం నో భవత్పర్యమా షన్న ఇంద్రో బృహస్పతిః శం నో విష్ణురురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయోః త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి. ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి. తన్మామవతు తద్భక్తారమవతు అవతు మాం అవతు భక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. పరమేశ్వరునకు నమస్కారములు. అలాగే యూట్యూబ్ ఛానల్ చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు ప్రతిరోజు ఉదయం పూట ఒక వేద మంత్రము, అలాగే సాయంత్రము ఒక ఒక విషయం సమాజాలలో ఈ వేదాలలో తెలుపబడినటువంటి విషయాల గురించి ఒక విషయం గురించి తీసుకొని ఆ సబ్జెక్ట్ గురించి సంక్షేపంగా క్లుప్తంగా వేదపరంగా మహర్షి దయానంద సరస్వతి తెలియజేసినటువంటి అమూల్యమైనటువంటి సంపద, జ్ఞాన సంపద, ఆ జ్ఞానాన్ని మీ అందరికీ చేర్చాలనేటటువంటి ప్రయత్నము మేము మనసా వాచ కర్మణ శ్రద్ధగా ప్రయత్నం చేస్తున్నాం. ఇందులో మేము ఏ విధమైనటువంటి పేరు ప్రతిష్టలను ఆశించి చేసినది కాదు. ఎందుకంటే సమాజము చెడు మార్గంలో ప్రయాణం చేసేటప్పుడు చూస్తూ ఊరక ఉండలేం. తెలిసిన కాడికి గురువులు, ఋషులు, విద్వాంసులు పంచిన జ్ఞానాన్ని అందజేస్తే అందులో కొద్దిమంది అయినా సరే గ్రహించినా వారి యొక్క రుణం తీర్చుకున్న వారం అవుతామని చెప్పి ఋషి రుణం అనేది ప్రతి ఒక్కరి మీద ఉంది కాబట్టి ఆ ప్రయత్నం మేము చేస్తున్నాం. కాబట్టి మీరందరూ గ్రహించడానికి ప్రయత్నించండి. ఈ విషయాలన్నీ కూడా బాగా అవగాహన చేసుకోండి. ఈరోజు వివాహ విషయ సంక్షేపత, వేదంలో వివాహం గురించి చెప్పబడినటువంటి విషయాన్ని ఈరోజు తెలుసుకుందాం.
రెండు మంత్రాలను ఇక్కడ ప్రమాణంగా ఇచ్చి సంక్షేపంగా మహర్షి దయానంద సరస్వతి తెలియజేస్తున్నాడు. ఋగ్వేదంలో చెప్పబడినటువంటి మంత్రాలు ఒకసారి ఈ మంత్రాలను చదువుదాం. గృభ్ణామితే సౌభగత్వాయ హస్తం మయా పత్యా జరదష్టిర్యతా సహ భగో అర్యమా సవితా పురంధిర్మహ్యం త్వాధుర్గర్హపత్యాయ దేవాః. ఇది ఒక మంత్రము. ఇంకొక మంత్రం ఇహైవస్తం మావియౌశ్చం విశ్వమాయుర్విష్ణుతం క్రీడం తౌ పుత్రైర్నప్తుభిర్మోదమానౌ స్వే గృహే. ఈ రెండు వేద మంత్రములు ఋగ్వేదం పరమేశ్వరుడు తెలిపినటువంటి మంత్రాలు ఇవి ఋగ్వేదము. ఇక్కడ ఈ మంత్రాలలో ఏమి అభిప్రాయమో ఒకసారి అందరూ కూడా వినాలి. ఈ మంత్రములలో వివాహము విధింపబడి ఉన్నది. ఓ కుమారి, యువతి, కన్యా, నేను సౌభాగ్యము గృహస్థాశ్రమమున సంతాన ఉత్పత్తి మున్నగు ప్రయోజనములు చేకూరుటకు నీ హస్తమును గ్రహించుచున్నాను. నేను నిన్ను వివాహమాడుచున్నాను. నీవును నన్ను అట్లే గ్రహించుచున్నావు. ఓ స్త్రీ, ఎట్లు పతినైనా నాతో నీవు వృద్ధావస్థను పొందుదువో నేను అట్లే నీతో వృద్ధుడను అగుదును. మనమిరువురము సదాచారవంతులమై చెడుగులను వనర్పక వృద్ధులమగు వరకు ఆనందదాయకముగా వ్యవహరించుదము. మన ఈ ప్రతిజ్ఞలను ఎల్లరూ సత్యమని ఎరుంగవలయును. దీనికి వ్యతిరేకముగా ఎన్నడూ వర్తింపము. ఐశ్వర్యవంతుడు, న్యాయకారి, సర్వజీవులకు పాపపుణ్య ఫలములను తూచి ఇచ్చువాడును, సర్వ జగత్తును పుట్టించి సమస్త ఐశ్వర్యములను నొసంగువాడును, సర్వ ప్రపంచమును ధరించువాడును అగు పరమేశ్వరుడు మన ఇరువురకు సాక్షి. చూడండి, ఇక్కడ ఈ మంత్రంలో మనం వివాహం చేసుకునేటప్పుడు ఈ యొక్క ప్రతిజ్ఞా మంత్రాలు ఉన్నాయి, పాణిగ్రహణం అని. అందులో ఉన్నటువంటి మంత్రాన్ని ఇక్కడ మహర్షి దయానంద సరస్వతి తెలియజేస్తున్నాడు. మన మనం ఇరువురకు పరమేశ్వరుడు సాక్షి, సృష్టికర్త అయినటువంటి భగవంతుడు సాక్షి, ఆయన చూస్తున్నాడు. సాక్షి అంటే చూడడము.
ఆయన మొత్తం చూస్తున్నాడని మనము అక్కడ ప్రతిజ్ఞ చేయాలి. ఏమని ప్రతిజ్ఞ? మేము ఎల్లప్పుడూ సదాచారవంతులమై చెడుగులను వనర్పక వృద్ధుల మగు వరకు ఆనందదాయకముగా వ్యవహరించుదము. అంటే వృద్ధావస్థ వచ్చేంత వరకు కూడా ఇద్దరు చెడు పనులు చేయకుండా మంచి సదాచారవంతులై ఆనందదాయకముగా వ్యవహరించదము అని ప్రతిజ్ఞ చేయడం. అలాగే దానికి ముందర కూడా మనకు చెప్పబడింది, దేనికి మనం వివాహం చేసుకుంటున్నాం? సంతాన ఉత్పత్తి మున్నగు ప్రయోజనములు చేకూరుటకు మనం వివాహం, కేవలము ఇక్కడ సంతానము ఉత్పత్తి చేయడం కొరకు మనం వివాహం చేసుకుంటున్నాం. అలాగే మంచి సదాచారవంతులమై వృద్ధుల మగు వరకు కూడా ఆనందంగా వ్యవహరించుదము అని ప్రతిజ్ఞ పరమేశ్వరుని సాక్షిగా పెట్టుకొని ఇక్కడ ప్రతిజ్ఞ చేస్తున్నాం. ఇంకా చెప్తున్నారు చూడండి, పరమేశ్వరుడును విద్వాంసులును నాకు నిన్నును నీకు నన్నును ఇచ్చి ఉన్నారు. మనము పరస్పర ప్రీతితో గృహకార్యములను నిర్వర్తించుదము. చూడండి, ఇక్కడ భార్యాభర్త ఇద్దరు కూడా వివాహమైన తర్వాత పరస్పర ప్రీతిపూర్వకంగా ఆ గృహం కార్యములను నిర్వర్తించుదము అని ప్రతిజ్ఞ చేస్తున్నారు. ఇక్కడ అసత్య భాషణాదులను విడిచి సతతము ధర్మమునందే వర్తించుదము. ఎప్పుడు కూడా అసత్య భాషణం అనేది మాట్లాడకుండా సతతము ఎల్లప్పుడూ ధర్మమునందే వర్తించుదము. జగత్తునకు ఉపకారం వనరించుటకు సత్య విద్యలను ప్రచారము చేయుదము. చూడండి, వారి మీద ఎంత బాధ్యత ఉందో. వివాహం చేసుకున్న తర్వాత ఈ జగత్తుకు ఉపకారం చేయడానికి సత్యమైన విద్యలను ప్రచారం చేయాలి. అందుకోసం మనం వివాహం చేసుకోవాలి. ధర్మపూర్వకముగా సంతానమును పడసి సుశిక్షితము చేయుదము. అంటే మంచి ధర్మపూర్వకంగా సంతానం కని ఆ సంతానాన్ని కూడా మంచి సుశిక్షణ మంచి శిక్షణ వారికి ఇప్పించి వారిని తయారు చేయుదుము. ఇట్టి ప్రతిజ్ఞలను ఈశ్వరుని సాక్షిగా ఎంచి చేయుచున్నాము. ఇటువంటి ప్రతిజ్ఞలను కూడా ఈశ్వరుడుగా, ఈశ్వరుడు అంటే సృష్టికర్త అయినటువంటి పరమేశ్వరుని సాక్షిగా ఎంచి మేము ఈ ప్రతిజ్ఞలన్నీ చేస్తున్నాం. భగవంతుడే దీనికి సాక్షి. ఈ నియమములను మేము చక్కగా పాలించుదము. ఏవి పైన చెప్పినటువంటి నియమాలన్నిటినీ కూడా. మరి ఇట్టి ప్రతిజ్ఞలను ఈశ్వరుని సాక్షిగా ఎంచి చేయుచున్నాము. ఈ నియమములను చక్కగా పాలించెదము. మన మొండురలను విడిచి అన్యులను ఎన్నడును మనస్సున వాంఛింపకుందుముగాక. చూడండి, ఇక్కడ భార్యాభర్తలు ఇద్దరు కూడా మనస్సులో వాళ్ళే గుర్తు రావాలి, ఇంకా మనస్సులో కూడా ఇతరులకు కోరకూడదు అని చెప్తున్నాడు. ఓ విద్వాంసులారా, మీరు కూడా మాకు సాక్షులుగా ఉండండి. ఎవరు పెళ్ళికి వచ్చి ఉంటారు కదా, బ్రాహ్మణులు, అతిథులు, బంధువులు, విద్వాంసులు, వీళ్ళందరూ కూడా, వారందరూ కూడా మాకు సాక్షులుగా ఉందురుగాక. మేమిరువురము గృహస్థాశ్రమ ధర్మములను నిర్వర్తింప వివాహమాడుచున్నాం. ఈ గృహస్థాశ్రమములో ఉన్నటువంటి ధర్మాలను మేము ఆచరించడానికి వివాహం చేసుకుంటున్నాం. వివాహ సమయమున స్త్రీ పురుషులు ఇరువురు నేను ఈ స్త్రీని విడిచి అన్య స్త్రీని మనోవాక్కాయములతో ఎన్నడూ కోరను. చూడండి, అక్కడ ఆ వివాహ సమయంలోనే ఈ ప్రతిజ్ఞ ఉన్నది. నేను ఇప్పుడు చేసుకోబోయేటటువంటి స్త్రీని విడిచి అన్య స్త్రీలను మనోవాక్కాయములతో కూడా ఎన్నడూనూ కోరను. ప్రతిజ్ఞ ఇది. అంటే ఒకసారి మనం ఒక భార్య మనకు స్త్రీ వివాహమైన తర్వాత ఇంకొక స్త్రీని మనస్సుతో కానీ వాక్కుతో కానీ శరీరంతో కానీ కోరను. నేను ఈ పురుషుడి, అలాగే ఆ స్త్రీ కూడా నేను ఈ పురుషుడిని విడిచి అన్య పురుషుని మనోవాక్కాయములతో ఎన్నడూ కోరను అని ప్రతిజ్ఞలు చేయవలేను. అక్కడ వివాహంలో ఈ ప్రతిజ్ఞలన్నీ ఉన్నాయి. మరి ఈరోజు మనము లోకంలో ఎవరెవరైతే విఐపీస్ ఉన్నారో వాళ్ళు చూడండి, ఒక్కొక్కరు రెండు మూడు వివాహాలు చేసుకుంటున్నారు. ఒక భార్యని విడిచిపెట్టి మళ్ళీ ఇంకొక భార్య, ఆ భార్య ఉండగానే మళ్ళీ ఇంకొక భార్య. ఏమిటి అసలు వాళ్ళకి ఈ వేద సంస్కృతి అర్థమైతే వాళ్ళు ఎందుకు అట్లా చేసుకుంటారు? వాళ్ళకు భయం ఉందా పరమేశ్వరుడు అంటే అసలు కొంచెమన్నా? పరమేశ్వరుని సాక్షిగా పెట్టుకొని నువ్వు వివాహం చేసుకుంటూ ఇక్కడ ఈ ప్రతిజ్ఞలన్నిటినీ వారి యొక్క పరమేశ్వరుని సాక్షిగా, అలాగే ఎదురుగా ఉన్నటువంటి విద్వాంసుల సాక్షిగా ప్రతిజ్ఞ చేసి అగ్ని సాక్షిగా మళ్ళీ నువ్వు రెండో భార్య రెండో మొగుడు ఇవన్నీ కూడా మనం రోజు ఎన్ని చూడడం లేదండి, రోజు చూస్తూనే ఉన్నారు అందరూ. ఇది పరమేశ్వరుడు ఒప్పుకోడు. ఇది పరమేశ్వరుడు చెప్పినటువంటి ప్రతిజ్ఞలు ఇవన్నీ కూడా. ఈ ప్రతిజ్ఞలకు విరుద్ధముగా నడుచుకొనినప్పుడు చూడు, ఇక్కడ మళ్ళీ అదే చెప్తున్నాడు, పైన చెప్పబడినటువంటి ప్రతిజ్ఞలకు విరుద్ధంగా నడుచుకున్నావనుకో వివాహం చేసుకొని, వారు పరమేశ్వరుని యొక్క దండనకు, విద్వాంసుల యొక్క దండనకు పాత్రులగుదురు.
నువ్వు విరుద్ధంగా నడుచుకుంటే నిన్ను పరమేశ్వరుడు దండిస్తాడు, విద్వాంసులు కూడా దండిస్తారు అని ఇక్కడ తెలియజేస్తున్నాడు. కాబట్టి ఇక్కడ ముఖ్యంగా వివాహ ఉద్దేశం ఏమిటంటే సంతాన ఉత్పత్తి చేసి మంచి సుసంతానము కని ధర్మపూర్వకంగా ఆ సంతానాన్ని మంచి సుశిక్షితులుగా చేసి ఆ గృహస్థ కార్యక్రమాలు, గృహస్థాశ్రమ ధర్మాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ మేము విధిపూర్వకంగా ఆచరిస్తాము. ఎన్నడూ అసత్య భాషణము అధర్మమునందు వర్తించము. అలాగే ఎన్నడూ కూడా స్త్రీ అయితే పురుషుని ఏ ఏ పరపురుషుని కూడా మనోవాక్కాయములతో కోరను స్త్రీ. అలాగే పురుషుడైతే ఏ స్త్రీని మనోవాక్కాయములతో కోరను అని ప్రతిజ్ఞలు చేయాలి అని ఈ మంత్రం ద్వారా తెలియజేస్తున్నాడు. అలా ప్రతిజ్ఞలు చేసిన తర్వాత విరుద్ధంగా గిన నడుచుకుంటే అది పరమేశ్వరుని దండనకు వాళ్ళు పాత్రులైతారు, అంతే. పరమేశ్వరుడు వారిని దండిస్తాడు. ఆ ఏ ఆ శిక్ష ఎట్లా ఉంటుందనేది పరమేశ్వరునికే తెలుసు, ఇంకా వారు చేసిన ఆ కర్మలను బట్టి. అందుకే పైన చెప్పబడింది, ఆడ పరమేశ్వరుని లక్షణాలు కూడా చెప్పబడింది చూడండి. సర్వజీవులకు పాపపుణ్య ఫలములను తూచి ఇచ్చువాడును. భగవంతుడంటే సర్వజీవులకు వారు చేసిన కర్మ ఫలాలను బట్టి తూచి న్యాయంగా ఇచ్చువాడు, తూచి ఇస్తాడంట, ఒక్కరోంత కూడా అన్యాయం లేకుండా అని ఇక్కడ ఈ మంత్రంలో ఇది చెప్పబడి. ఇక రెండవ మంత్రంలో చూడండి, మీరు ఇరువురు వివాహితులై గృహస్థాశ్రమమున శుభ వ్యవహారములను ఒనర్పుడు. పెళ్లి చేసుకున్న తర్వాత, వివాహమైన తర్వాత గృహస్థాశ్రమంలో ఎల్లప్పుడూ శుభమైనటువంటి వ్యవహారములే చేయాలి, అశుభమైన వ్యవహారములు చేయకూడదు. విరో మా వియోష్టం అంటే విరోధించి వేరు కాకుందురుగాక. చూడు, పరమేశ్వరుడు చెప్తున్నాడు, ఒకరినొకరు విరోధించుకొని వేరు కావద్దు అంటున్నాడు. ఈ డైవర్స్ అనేది వేదం ఒప్పుకోదు. ఇదంతా మన వాళ్ళు పెట్టిందే, ఇక్కడ ఇప్పుడు వచ్చినదే డైవర్స్ అనేది, ఇంతకు పూర్వము లేదు డైవర్స్. విడాకులు తీసుకునే పద్ధతి ఇంతకు పూర్వము లేదు, వేదకాలంలో లేవు ఇవన్నీ. ఏదో ఈ మధ్య వచ్చి ఉంటుంది, బహుశా ఒక రెండు వందల ఏళ్ళ కిందట వచ్చి ఉంటుంది అంతే. కాబట్టి విరోధించి మీరు వేరు కాకుందురుగాక అని పరమేశ్వరుడు ఇస్తున్నాడు, హామీ ఇస్తున్నాడు, వేరు కావద్దని చెప్తున్నాడు, మనకు తెలియజేస్తున్నాడు ఇలా ఉండాలి మీరు అని. ఇలా ఎవరైనా తెలుసుకొని వివాహం చేసుకున్నప్పుడు వాళ్ళు వేరు కారు. ఎందుకంటే వివాహం చేసుకున్న తర్వాత ఇవన్నీ వాళ్ళు అక్కడ ప్రతిజ్ఞలు చేస్తున్నారు.
మనం వేరు కాకుందురుముగాక అని వాళ్ళకు గుర్తొస్తుంది, విరోధించకూడదని వాళ్ళకు తెలుస్తుంది. ఇప్పుడున్నటువంటి వివాహాలలో ఇవి ఏవి ప్రతిజ్ఞలు ఏం చేయడం లేదు. ఈ నామధారి బ్రాహ్మణులు ఉన్నారే, వారు పొట్టకూటి బ్రాహ్మణులు, వాళ్ళు ఇవి అన్నీ పలికియడం లే, ఎవరికి ప్రతిజ్ఞలు చేపించడం లే, అందుకే విడిపోతున్నారు అందరూ. కాబట్టి ఆర్య సమాజ పండితుల ద్వారా, పురోహితుల ద్వారా వివాహం చేయించుకుంటే వారు ఇవన్నీ ప్రతిజ్ఞలు చేయిస్తారు. పరమేశ్వరుని వేదమంత్రముల ద్వారా అర్థపూర్వకంగా ఆ యొక్క ఇద్దరికి, భార్యాభర్త ఇద్దరికి కూడా స్త్రీ పురుషులు ప్రతిజ్ఞలు చేయిస్తారు. చేయించినప్పుడు వాళ్ళు విడిపోరు. ఇది ప్రతిజ్ఞల యొక్క ఫలం ఇంత ఉంటుంది. ఇక చూడండి, వ్యభిచారాదులకు పూనుకొనకుడు, వ్యభిచారానికి పూనుకోవద్దు పరమేశ్వరుడు చెప్తున్నాడు. వివాహమైన తర్వాత మీరు వ్యభిచారాదులకు పూనుకొనకుడు, ధర్మకార్యములను ఒనర్చుచు, వివాహమైన తర్వాత చూడండి, ధర్మకార్యములను ఒనర్చుచు పరమేశ్వరుని యందు భక్తి కలిగి ఉండండి. వివాహమైన తర్వాత ధర్మకార్యములను చేస్తూ పరమేశ్వరుని యందు భక్తి కలిగి ఉండాలి. అలాగే సంపూర్ణమగు ఆయువును సుఖముగా అనుభవింపుడు. ఇంకా చెప్తున్నాడు పరమేశ్వరుడు, సంపూర్ణమైనటువంటి ఆయుష్ను సుఖముగా అనుభవించండి. మీ మీ గృహముల యందు పుత్ర పౌత్రులతో ధర్మకార్యములను ఒనర్చుచు ఆనందమును అనుభవించండి. మీ గృహాలలో మంచి పుత్రపౌత్రులు, మంచి పుత్ర మంచి సంతానము కని ఆ విధంగా అందరూ కుటుంబం అంతా కూడా ఆనందంగా ఆనందమును అనుభవించండి. దీనికి విపరీతముగా ఎన్నడూ వర్తింపకుడు. నేను ఇక్కడ చెప్పినటువంటి విషయాలకు విపరీతంగా మీరు వర్తించకూడదు వివాహమైన తర్వాత అని పరమేశ్వరుడు చెప్తున్నాడు. అని ఈ మంత్రములో పరమేశ్వరుడు వివాహిత దంపతులను గూర్చి ఆశీర్వదించుచున్నాడు, ఉపదేశించుచున్నాడు, వారికి ఆశీర్వాదం ఇస్తున్నాడు. ఎందుకు? మీరు ఆనందంగా ఉండండి. వివాహమైన తర్వాత గృహములో మంచి సంతానంతో, పుత్ర పౌత్రులతో, అంటే మనవళ్ళు మనవరాళ్లతో సంతోషంగా ఉండండి, ఆనందంగా జీవించండి, పూర్ణ ఆయుస్సు అని చెప్తున్నాడు అని ఆశీర్వదిస్తున్నాడు. మళ్ళీ ఉపదేశం చేస్తున్నాడు, దీనికి విరుద్ధంగా మాత్రం మీరు ప్రవర్తించకూడదు అని హెచ్చరిస్తున్నాడు, ఉపదేశిస్తున్నాడు. ఈ మంత్రార్థమును బట్టి ఒక స్త్రీకి ఒక్కడే పతి కావలయునని, ఒక పురుషునకు ఒక స్త్రీయే పత్ని కావలయునని స్పష్టమగుతున్నది. ఇది చూడండి, ఇక్కడ ఒక ఒక పురుషునకు ఒక స్త్రీ పతి కావాలి.
ఒక స్త్రీకి ఒక్కడే పతి కావలెను, ఒక పురుషునకు ఒక స్త్రీయే పత్ని కావలెను స్పష్టమగుతున్నది. ఒక పురుషుడకు అనేక స్త్రీలను కానీ ఒక స్త్రీ అనేక పురుషులను కానీ వివాహం చేసుకొనుట వేద విరుద్ధము. చూడండి, ఇక్కడ ఒక పురుషుడు ఒక స్త్రీనే వివాహం చేసుకోవాలి, ఇద్దరు ముగ్గురిని చేసుకుంటే అది వేద విరుద్ధం, తప్పు. వేద విరుద్ధమైనటువంటి పని చేస్తే భగవంతుడి నుంచి శిక్ష ఉంటుంది ఎవరికైనా. ఇది ఇంకా వాళ్ళు ప్రధానమంత్రి అయినా ఎమ్మెల్యే అయినా ఎవరైనా సరే, ఎంత పెద్దవాడైనా మనుష్యుడైతే వాడు ఒక ఒక్క వివాహమే చేసుకోవాలి, ఒక స్త్రీనే చేసుకోవాలని వేదం చెప్తుంది. ఇంకా రెండు మూడు లేవు. ఇక కొన్ని మతాలలో ఏడు మందిని పెళ్లి చేసుకోవడము, ఎంతమందినైనా చేసుకోవడము ఉంది. అందుకే అది నాశనం అయిపోయింది మతం ఘోరంగా. ఎందుకంటే అది పరమేశ్వరునికి విరుద్ధమైనటువంటి మతాలవి. కాబట్టి ఆ మతాలన్నీ కూడా నాశనం అయ్యేటటువంటిది జరిగింది, ఇంకా జరుగుతూ ఉంది. ఇక్కడ వేద సంస్కృతిలో ఒక పురుషుడు ఒక స్త్రీని వివాహం చేసుకోవాలి, ఒక స్త్రీ ఒక పురుషుణ్ణి వివాహం చేసుకోవాలి. అది అలా చేసుకోకుండా ఇద్దరు ముగ్గురు చేసుకుంటే అది వేద విరుద్ధము, కావున తగదు. వివాహ ప్రతిపాదక మంత్రములలో ఎల్ల ఎడల ఏకవచన ప్రయోగమే కనబడుచున్నది. నువ్వు ఏదైనా తీసుకో, వేదాలలో ఉండే మంత్రాలు అన్ని చోట్ల ఏకవచనమే ఉంది. వివాహ విషయమునకు చెందిన మంత్రార్థములు ఇట్టి పెక్కు కలవు. ఇట్లాంటివి వేదాలలో చాలా ఉన్నాయని చెప్పి ఒక రెండు మంత్రాలను ఇక్కడ ఋగ్వేదాది భాష్యభూమికలో తెలియజేస్తున్నాడు మహర్షి దయానంద సరస్వతి. ఇంకా చాలా మంత్రాలు ఉన్నాయి మనకు వివాహం గురించి తెలియజేసేటివి. అవి మనం వేదాలు చదువుకొని ఇంకా తెలుసుకొని ఇంకా బాగా జీవించవచ్చు. క్లుప్తంగా ఈ విషయాన్ని మనం ఈ విధంగా తెలియజేస్తాం. కనీసం ఈ విధమైన నాలెడ్జ్ కూడా లేకుండా వివాహాలు చేసుకుంటున్నారు. ఇంకా ఘోరం ఏంటంటే ఈ లవ్ మ్యారేజ్ చేసుకొని అసలు వారికి ఎలా జీవించాలనో కూడా తెలియదు. చాలా ఘోరాలు జరుగుతున్నాయి లేండి, అవన్నీ అందరూ చూస్తున్నారు. వివాహం చేసుకొని ఏమేమి ఘోరాలు చేస్తున్నారో అందరికీ తెలుసు. కాబట్టి దయ ఉంచి ఇలా వివాహం చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి తప్పులు చేసినవి ఏమన్నా ఉంటే అవన్నీ వదిలిపెట్టండి. ఇక్కడ నుంచి తప్పులు జరగకుండా గృహస్థులందరూ కూడా ఈ విధంగా ఈ విషయాలు తెలుసుకొని ఆ విధంగా నడుచుకుంటారని ఆశిస్తూ తెలియజేస్తూ అందరికీ ధన్యవాదములు. ఓం తత్సత్.